Welcome to nine K M S news T V. ఆదివారం రోజు ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు జరిగిన హుజురాబాద్ జామే మజీద్ ఈద్గా కబరస్థాన్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలు ఎన్నికల అధికారి మహమ్మద్ సలీం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయటం జరిగింది. ఈ ఎన్నికలలో హుజురాబాద్ పట్టణంలో ఉన్న అన్ని మసీదులకు సంబంధించిన ముస్లిం సోదరులందరూ పాల్గొని వారి యొక్క అమూల్యమైన ఓటు వేసి అందరిని భారీ మెజార్టీతో గెలిపించటం జరిగింది. ఈ ఎన్నికలలో హుజురాబాద్ జామే మస్జిద్ ఈద్గా కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షునిగా మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ పోటీ చేసిన మహమ్మద్ అబ్దుల్ గఫర్ పై మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ విజయం సాధించారు. ఉపాధ్యక్షులుగా మహమ్మద్ హబీబ్, జనరల్ సెక్రటరీ మహమ్మద్ అబ్దుల్ రఫీ మున్ను, జాయింట్ సెక్రటరీ మహమ్మద్ బాబా తాజుద్దీన్ ఇర్ఫాన్, కోశాధికారి ముజాహిద్ ఖాన్, కార్యవర్గ సభ్యులు మహమ్మద్ అంజద్, మహమ్మద్ యాసిన్ ఖాన్, మొహమ్మద్ ఫయాజుద్దీన్, జమీల్ అహ్మద్, సయ్యాద్ మహమ్మద్, మహమ్మద్ ఇమ్రాన్ ఖాన్, మహమ్మద్ రియాసత్ అలీ వీరి మధ్య పోటాపోటీ జరిగిన సందర్భంగా రెండు సంవత్సరాల కొరకు ఈ నూతన కార్యవర్గం ఎన్నికైనట్లు హుజురాబాద్ జామి మజీద్ ఈద్గా కబురుస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికల అధికారి మొహమ్మద్ సలీం ఈ సందర్భంగా తెలిపారు. నూతనముగా నాలుగోసారి అధ్యక్షునిగా ఎన్నికైన మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ మాట్లాడుతూ హుజురాబాద్ పట్టణంలో ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగినాయి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా హుజురాబాద్ పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ తిరుమల్ గారి ఆధ్వర్యంలో భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయటం జరిగింది. నూతనముగా ఎన్నికైన కార్యవర్గం ఇక ముందు హుజురాబాద్ పట్టణం ముస్లిం ప్రజల సంక్షేమం కొరకు పనిచేస్తుంది. అన్ని మసీదుల అభివృద్ధి కొరకు కూడా పనిచేస్తుంది. కనుక హుజురాబాద్ పట్టణం ముస్లిం ప్రజలు అందరూ అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించినప్పుడే నూతన కార్యవర్గం ముందుకు వచ్చి ముస్లిం ప్రజల సంక్షేమం కొరకు పనిచేస్తుందని నూతనముగా ఎన్నికైన అధ్యక్షులు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ అన్నారు.